అరెరే, amaravathi రాజధాని మునిగిపోలేదంటయ్యా. amaravathi రాజధాని అస్సలు మునగలేదంట. amaravathi లో నీళ్లు తోడనే తోడట్లేదట. మరి నీళ్లు తోడకుండా amaravathi రాజధాని మునగకుండా ఈ వైసీపీ బ్యాచ్ ఎందుకు ఇలా ప్రచారం చేస్తున్నారో ఎవరికి కూడా అర్థం కాలేదట. మరి శైలజానాథ్ గారు amaravathi రాజధానికి వెళ్ళేసి ఐకానిక్ టవర్స్ 3673 కోట్లతో chandrababu ప్రెస్టేజియస్గా 5 టవర్లు ఎక్కడైతే కడుతున్నాడో ఆ ఐకానిక్ టవర్ల దగ్గర పరిస్థితి ఎలా ఉంది, నీళ్లున్నాయా లేదా, అక్కడ మోటార్లు ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా శైలజానాథ్ గారు డైరెక్ట్గా amaravathi నుండి video పెట్టడం జరిగింది. ఒక్కసారి ఈ video ప్లీజ్. ఐకానిక్ టవర్స్ ఉన్న ప్రాంతం ఇది. సచివాలయం, కొత్త సచివాలయం కడుతున్న ప్రాంతం, 5 టవర్లు కట్టుతున్న ఐకానిక్ టవర్స్ ప్రాంతం.
amaravathi రాజధాని బిల్డింగ్స్ ఇవన్నీ. మా అనంతపురం వాళ్ళకి నీళ్లు చూస్తా ఉంటే చాలా అసలు ఆశ్చర్యం కాదు, కానీ మాకు ఇట్లా నీళ్లు లేవే చాలా అసలు.
అర్రే, ఇవేంది ఇవి మోటార్లు ఉన్నాయా? ఈ మోటార్లంతా ఎందుకున్నాయి అక్కడ? నీళ్లు తోడే మోటార్లంతా ఎందుకున్నాయి ఇక్కడ? అర్థం కాలేదే. ఐకానిక్ టవర్స్ కడుతున్న ప్రాంతంలో amaravathi రాజధానిలో ఈ నీళ్లు తోడే మోటార్స్ ఎందుకున్నాయి? ఇదేందబ్బా ఇది? amaravathi రాజధానిలో నీళ్లు తోడే మోటార్లు, ఆ పైపులు ఎందుకున్నాయబ్బా? ఆ నీళ్లు తోడడానికి ఎంత అవుతా ఉందబ్బా? అర్రే, వెనకాల చూడు మోటార్లు ఎన్ని ఉన్నాయో, దాదాపు 10 మోటార్ల పైనే ఉండేటట్టుంది. మరి ఇదంతా అబద్ధమా? ఏందయ్యా ఇదే? శైలజానాథ్ గారు అబద్ధం చెప్తారా? శైలజానాథ్ గారు అబద్ధం చెప్తారని అయితే నేనైతే ఎప్పుడు ఎక్కడ వినలేదు. శైలజానాథ్ గారు అక్కడికి వెళ్ళి ఆ ప్రాంతం నుండి ఎక్కడైతే ఐకానిక్ టవర్స్ కడుతున్నారో ఆ ప్రాంతం నుండి video పెట్టాడు. మరి amaravathi రాజధాని ఎక్కడైతే ఐకానిక్ టవర్స్ మీరు సచివాలయం అని కడుతున్నారో అదే ప్రాంతంలో కదా నీళ్లు చూస్తున్నది మనం. ఆ ప్రాంతంలోనే కదా మోటార్లు ఉన్నాయి. నీళ్లు ఎందుకు తోడుతున్నారు అక్కడ?
హైదరాబాద్లో వర్షం పడుతుంది, కానీ మోటార్లు పెట్టి నీళ్లు తోడరుగా హైదరాబాద్లో. రాష్ట్రం మొత్తం వర్షం పడతాయి, నీళ్లు రోడ్లపైన ప్రవహిస్తాయి, కానీ మోటార్లు పెట్టి నీళ్లు తోడరుగా. రూపాయి కూడా ఖర్చు ఉంటుంది కదా, గంట లోపల నీళ్లు వెళ్ళిపోతాయి. వర్షం తగ్గిన గంట లోపల నీళ్ళన్నీ మాయమైపోతాయి, లోతట్టు ప్రాంతాలకు వెళ్ళిపోతాయి. కానీ మోటార్లు పెట్టయితే నీళ్లు తోడరు కదా. మరి రాజధానిలో, amaravathi రాజధానిలో ఐకానిక్ టవర్స్ కడుతున్న ప్రాంతంలో, కొత్త సచివాలయం కడుతున్న ప్రాంతంలో నీళ్ళెందుకు ఆ విధంగా సముద్రంలాగా చెరువులాగా నిండిపోయి ఉంది? మరి అక్కడ ఎందుకు మోటార్లు పెట్టున్నారు కంటిన్యూగా? ఎన్ని రోజులు ఈ విధంగా మోటార్లు పెట్టి నీళ్లు తోడతారు? మోటార్లు పెట్టి నీళ్లు తోడేదానికి ఎన్ని కోట్లు ఇప్పుడు వరకు ఖర్చు పెట్టారు? ఇవన్నీ లెక్కలకు బయట తీస్తారా మాస్టర్ గారు? ఎవరైతే amaravathi రాజధాని మునిగిపోలేదు అని అంటున్నారో, మొత్తం మునిగిపోయింది, ఇవన్నీ నాన్ సెన్స్. ఐకానిక్ టవర్స్ కడుతున్న ప్రాంతం మునిగిందా లేదా? మోటార్లు పెట్టి నీళ్లు తోడుతున్నారా లేదా? కొత్త రాజధానిలో కొత్త సచివాలయం కడుతున్న ప్లేస్ అది, అక్కడ మోటార్లు పెట్టి నీళ్లు తోడుతున్నారు మీరు. దానికి సమాధానం చెప్పండి అని tdp నాయకులను అడుగుతున్నాం. మోటార్లు పెట్టి నీళ్లు తోడడానికి ఎన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారో అంటున్నాం. రాష్ట్రం మొత్తం హైదరాబాద్లో కానీ, విజయవాడలో కానీ, తిరుపతిలో కానీ ఎక్కడైనా వర్షం పడితే నీళ్లు పారుతాయి, కానీ మోటార్లు పెట్టి ఎక్కడ నీళ్లు తోడరు కదా. మరి amaravathi రాజధాని ప్రాంతంలో ఎందుకు మోటార్లు పెట్టి నీళ్లు తోడుతున్నారో ప్రజలకు సమాధానం చెప్పండి అని అడుగుతున్నాం. ఇలా ఎన్ని రోజులు మోటార్లు పెట్టి నీళ్లు తోడతారు అని అడుగుతున్నాం.